ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. marthamma garu marthamma గారి యొక్క సాక్ష్యం యావత్తు క్రైస్తవ ప్రపంచాన్ని ఉజ్జీవపరిచింది, ఎంతో బలపరిచిందండి. అటువంటి గొప్ప సాక్షి జీవితం marthamma garu. మరి marthamma గారి యొక్క భర్త గారు ఈ నెల పదహారో తారీఖున ప్రభువునందు నిద్రించారండి. ఈ విషయం మరి ల్యాంప్ మినిస్ట్రీ నెహ్రూ గారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఆయనకి వందనాలు. కాబట్టి మీరందరూ ఈ విషయం ఆల్రెడీ తెలుసుకొని ఉండుంటారు, ప్రార్థనలో కూడా మీరు చేస్తూ ఉండుంటారు. మరి ఒక్కసారి మనవండి, దయచేసి మీ వ్యక్తిగత ప్రార్థనలో marthamma గారిని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే వారికి పిల్లలు లేరు, భార్యాభర్తలుగానే వారు జీవిస్తున్నారు. ఇటువంటి టైంలో మరి భర్త గారు ప్రభువు రాజ్యానికి చేర్చుకోవడం, మరి ఇక నుంచి ఆవిడ ఒంటరిగానే జీవించాలి. కాబట్టి దేవుడు గొప్ప ఆదరణని తనకి ఇవ్వాలని, గొప్ప ఓదార్పుని తనకు ఇవ్వాలని, గొప్ప బలాన్ని దేవుడు తనకి ఇవ్వాలి, గొప్ప ఆరోగ్యాన్ని దేవుడు తనకు ఇవ్వాలి, గొప్పగా దేవుడే తండ్రిగా ఉంటూ నడిపించాలి. నిజానికి marthamma garu కూడా ఎప్పుడూ అలా ఫీల్ అవ్వలేదండి. నా తండ్రి దేవుడు, మేము ఆయన పిల్లలము అని marthamma garu మాతో చెప్పినప్పుడు కూడా ప్రస్తావించారనమాట. నిజంగా అలా ఉండడం గొప్ప ధన్యకరం అండి. కాబట్టి మరొక్కసారి మీరు అందరూ కూడా మీ వ్యక్తిగత ప్రార్థనలో ఆవిడ ఆదరణ కొరకు, ఓదార్పు కొరకు మీరందరూ కూడా దయచేసి ప్రార్థించాలని మనవి. అంతేకాదండి, నేను ఈ YouTube channel Justin Jesus Telugu అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఈ మినిస్ట్రీ స్టార్ట్ చేసిన తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ కలుసుకున్నప్పుడు మొదటగా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి తాతగారినే మేము కలుసుకోవడం జరిగిందండి. అంటే marthamma గారి భర్త గారిని. marthamma garu అప్పుడు ఇంటి దగ్గర లేరు. అప్పుడు marthamma గారి భర్తతో మేము కలుసుకొని తాతగారితో మేము మాట్లాడుతున్నప్పుడు ఎంతో ఆప్యాయత ఆప్యాయతగా మనవళ్ళగా మమ్మల్ని దగ్గర తీసుకొని మాతో చాలా విషయాలు పంచుకొని మాతో మాట్లాడారండి. అది గొప్ప ఆశీర్వాదకరంగా కూడా మేము భావిస్తున్నాం. ఈరోజు మేము అది చూస్తున్నామండి మా వ్యక్తిగత జీవితాల్లో marthamma గారిని కలుసుకోవడం, ఆవిడ ద్వారా అనేక విషయాలు తెలుసుకోవడం ఈరోజు గొప్ప ఆశీర్వాదకరంగా అది మాకు మారింది. ఎందుకంటే దేవుడు మా ఆత్మీయ జీవితాలను బలపరిచాడు. అప్పటి వరకు నామకార్థంగా కొంచెం కొంచెం ఉంటున్న మమ్మల్ని దేవుడు ఎంతో బలపరిచాడు వ్యక్తిగతంగా. ఆవిడ ఆత్మీయ జీవితం ద్వారా మేము ఎంతో బలపడ్డామండి. కాబట్టి దయచేసి అందరికీ మరొకసారి మనం చేస్తున్నాను, దయచేసి ఆవిడ ఆదరణ కొరకు, ఆవిడ ఓదార్పు కొరకు దేవుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబాన్ని ఆదరించాలని, అందరి కొరకు, ఆ ఇరుగు పొరుగు వారి కొరకు మీరందరూ ప్రార్థించండి. కాబట్టి మీ అందరూ ప్రార్థిస్తారని మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను. Thank you.
తాతగారు ఉన్నారమ్మా?
అందరూ కూడా శ్యామనివాస్ అలాగే డేవిడ్ కిషోర్.
వెళ్ళండి అయ్యగారు మీరు అక్కడికి వెళ్తే బాబు అసలు martamma కనపడినవరండి ఇవాళ.
సో అది వెళ్ళి ప్రార్థన. అదే అదే
అంతమంది సేవకులు అందరూ వెళ్తారు కదా అయ్యగారు, అసలు కనపడినవారు అవన్నీ.
అవునవును.
వస్తారో మాకు ఏం కాదు మాకు.
అవునండి. అవునండి.
వెళ్ళండి వీళ్ళకి
ఎందుకంటే ఇక్కడ నుంచి చాలా మంది వస్తున్నారు కదా! మీకు అర్థమవుతుంది.
అవును, కాదమ్మా,
ఆ!
ఒక్కళ్ళు కాదు, వెళ్ళండి అయ్యగారు వెళ్ళండి.
సరే మేము వెళ్తాము, కలుస్తాము. మీ ఇంటికొచ్చినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. ఆహ్, అసలు మాకు
సంతోషం, వెళ్ళండి అయ్యగారు.
సంతోషం కాదయ్యా, దేవుడు దేవుడు.
అదే చాలా సంతోషంగా ఉంది తాత.
లేరు అయ్యగారు, ఇవాళ మాకు ఎన్ఎస్సి పండుగ అండి. ఈ వీడు కూడా మేము అలా ఒక్కొక్కరు మద్దతు ఉండిపోయాం కానీ మేము వెళ్ళిపోవాలి. ఇప్పుడు బండి వస్తే నేను వెళ్ళిపోతానండి బండి మీద.
నానా తిరుమల దగ్గరికి వెళ్ళి
హ్మ్.
వంద యాభై పది పక్క దండుకుని
హ్మ్.
వచ్చినా
జనామాస పండగకి ఐదు ఆరు వేలు వస్తుందండి.
హ్మ్.
రూపాయి తీసుకోదండి. మీరు ఎవరు ఇచ్చినా సరే గుళ్ళోకి ఇచ్చేద్దండి.
హ్మ్.
అస్సలు పది వయసులో తీసుకోదండి ఆవిడ, అస్సలు తీసుకోదు అయ్యగారు.
తీసుకోదు. అదే. అదే. అదే మొన్న మినిస్ట్రీ అని ఫస్ట్ ఆయనే పెట్టారు సాక్ష్యం. ఆయన కూడా చెప్పారు. మా అమ్మగారు అసలు డబ్బులేమి తీసుకోవట్లేదు.
తీసుకోదండి అస్సలు రూపాయి తీసుకో,
మీరు ఒకవేళ పట్టుకెళ్ళినా తీసుకుంటారో లేదో తెలీదు. మా అమ్మగారు నిజంగా ఆత్మాభిమానం చాలా ఎక్కువ.
అసలే ఏం తీసుకోదండి.
అవునన్నారు. నిజంగా అలా ఉండడం గొప్ప ధన్యకరం అమ్మ నిజంగా కదా!
గుళ్ళోనే ఎవరైనా కానుక వేసుకుంటారు చూడండి అయ్యగారు, ప్రార్థన చేస్తాను, ఆ కానుక కూడా గుళ్ళో తెచ్చిచ్చేది,
మా అమ్మ అవును. అవును. హ్మ్.
గుళ్ళో తెచ్చిచ్చేది.
మరి తాతగారు బాప్తిసం తీసుకున్నారా?
తీసుకున్నారండి
తీసుకున్నారా?
అమ్మో
విక్టర్ గారండి.
ఆ!
బాబు, నాకు అన్నీ
చూడు మీ మామగారు వాళ్ళు ఎంతమంది వస్తున్నారు. <chuckles>
ఏంటి నాకేం అర్థం అవుతుంది.
అంటే అర్థం అవ్వడం కాదు.
అర్థమవుతుంది నీకు, నీకు అర్థమవుతుంది.
మా అమ్మగారు మొన్న సాక్ష్యం చెప్పారు. నెట్‌లో పెట్టారది.
ఆహా.
ఆ సాక్ష్యం మా అమ్మ చెప్పిన సాక్ష్యం పదిహేను లక్షల మంది చూసారు.
జైపాల్ గారు ఎట్టాడండి, జైపాల్ గారు ఎట్టాడండి.
ఆ! జైపాల్ గారు చాలా చాలా పెద్ద పెద్ద దైవ సేవకులు చాలా మంది.
ఆ మొన్న అత్త మూడు రోజుల కింద అత్తవాళ్ళ టీవీలోనే ఉంది martamma, అత్తవాళ్ళ టీవీలోనే, సెల్లల్లోని టీవీలో, సెల్లోని టీవీలోనే అండి.
అవును. అవునవును. అది. మొత్తానికి అయితే అలా ఉందమ్మా. మేము కలుస్తాం ఎళ్లి.
కలండి అయ్యగారు, వెళ్ళండి చేస్తాం.
ప్రార్థన చేయండి మా కోసం. ఆ!